ఓం నమ శివాయ, శ్రీ గురుభ్యో నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. దశమహావిద్య దేవతాయ నమో నమః. ఓం సర్వదేవాయ సర్వదేవత నమో నమః. అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ ముఖ్యంగా మీ యొక్క ఆశీర్వాదం నాకున్నందుకు, అతి తక్కువ కాలంలో చాలామంది నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, లైక్ చేస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వకంగా మరొకసారి నమస్సుమాంజలి అండి. అలాగే ఇంకా చాలామంది నాకు నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని, షేర్ చేయాలని మీ అందరినీ కోరుకుంటూ, సమస్త దేవత అనుగ్రహాలు మీ అందరికీ లభించాలని మనస వాచ కర్మన కోరుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ గురుభ్యో నమః. అయితే ఈరోజు రెమెడీ ఏమిటంటే, వ్యాపారాలు చాలా అన్ని రంగాల వ్యాపారాలండి. ఒక పలానా వ్యాపారం అని ఏం కాదండి, అన్ని రకాల వ్యాపారాలు, వ్యాపారం చేసేటోళ్ళు కానివ్వండి, ఇంట్లో కూడా మనకి చీకులు, ఇబ్బంది, చికాకులు, ఇబ్బందులు, భార్యాభర్తలకు పంచాదులు, మానసిక ప్రశాంతత ఉండకపోవడం, వ్యాపారస్తులు కానీ మామూలుగా ఇంటికైనా సరే ఇది చేసుకోవచ్చు. అయితే మనం చేయవలసింది ఏమిటి అంటే, అమావాస్య రోజు, అమావాస్య కానివ్వండి, పౌర్ణమి కానివ్వండి, ఈ రెండు తిథులనే చేయాలి. అమావాస్య రోజైనా చేయాలి, లేకపోతే పౌర్ణమి రోజైనా చేయాలి. ఒక బ్లాక్ క్లాత్ ముక్క తెచ్చుకోండి, ఒక నల్ల గుడ్డ ముక్క తెచ్చుకోండి. తెచ్చుకొని దాంట్లో ఇంత నల్లుప్పు వేయండి. అలాగే ఫస్ట్ పసుపు కుంకుమ వేయండి. పసుపు కుంకుమ వేసిన తర్వాత ఆ క్లాత్లో నల్ల గుడ్డలో ఇట్లా పరిచి దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, కొంచెం నల్లుప్పు, కొన్ని తెల్లావాలు, కొన్ని తోక మిరియాలు వేయండి. వేసి ముడేయండి. ముడేసి జనాలకి అవపడే విధంగా, లేకపోతే గుమ్మాన్ని కట్టుకున్నా మనకు సరిపోతుంది. విపరీతమైన నరదృష్టి దోషాలని తక్షణమే తీసేస్తుందండి ఈ రెమెడీ. చాలా వరకు చాలామంది గుమ్మడికాయలు కట్టుకున్నా కానీ కుళ్ళిపోవడం, మళ్ళీ అమాస వస్తాక కూడా మళ్ళీ అమాస వచ్చేంత వరకు కూడా ఉండవు. 10-15 రోజుల్లోనే మురిగిపోయి మొత్తం నీరు కారటం ఇలా జరుగుతుంటాయి. వారికి అసుంటి వారికైనా ఇంట్లో మామూలుగా ఇంట్లో ఇప్పుడు ఇంట్లో కూడా కొంతమందికి ఇబ్బంది ఎదురవుతుంటుంది. వారు అయినా సరే ఈ ఒక్క రెమెడీ చేసుకోండి. పవర్ఫుల్గా దుష్టదృష్టి నరదృష్టిని అవలీలుగా తీసి అవతలేయచ్చు. మనందరికీ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ రెమెడీ చేసుకున్న వాళ్ళందరికీ. ఇంట్లో ఉన్న వాళ్ళకైనా సరే, షాపులో ఉండేటోళ్ళకైనా సరే, వ్యాపారం కూడా బాగా జనాకర్షణ ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. ఓనరు బాగుంటాడు, దాంట్లో వర్కర్లు కూడా బాగుంటారు. కనుక ఈ యొక్క రెమెడీ చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, శ్రీ గురుభ్యో నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.